హలో అందరికీ, this is Thiru. Welcome to Lucky Cooking and Vlogs. ఇక్కడ మీరు చూస్తున్నది అయితే బ్రోకలీ ఆమ్లెట్ అండ్ క్యారెట్ కీరా ముక్కలు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలానే తీసుకున్నాం. ఎక్కువగా బ్రోకలీని కూడా ఇష్టపడం, కాలీఫ్లవర్లా ఉంటుంది అనుకుంటా, అంతగా తినలేం కూడా. నేనైతే ఈ బ్రోకలీతో ఆమ్లెట్ చేశాను. ఒక విధంగా ఫుడ్లో యాడ్ చేసుకుని బ్రోకలీని తీసుకుంటే చాలా మంచిది. ఎటు అందరం ఆమ్లెట్ ఇష్టంగానే తింటాం. ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుని వీటితో పాటు ఈ బ్రోకలీని కూడా యాడ్ చేసుకుని ఆమ్లెట్ వేసుకుని తింటే చాలా మంచిది హెల్త్ కూడా. ఇక్కడ నేను ఆనియన్స్ తీసుకున్నాను, టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు. వీటన్నిటిని ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్రోకలీ అయితే కొంచెం తీసుకుని తురుముకున్నాను. కాలీఫ్లవర్ లో ఉన్నట్లు పురుగులైతే ఉండవు. ఇలా సన్నగా తురుముకున్నాను. ఆనియన్స్ తో పాటు ఈ బ్రోకలీని కూడా యాడ్ చేసుకుని కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఇంకా కొంచెం కారం యాడ్ చేశాను. నేను ఎగ్తో ఆమ్లెట్ వేసానంటే పెప్పర్ పౌడర్ కన్ఫామ్గా వేస్తాను. మీరు వేయకపోతే ఇప్పుడు నుంచి ట్రై చేయండి. పెప్పర్ పౌడర్ ఆమ్లెట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫ్రెష్గా మిరియాలను దంచుకుని కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని చేత్తోనే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఉప్పు, కారం, పెప్పర్ పౌడర్ అన్నిటికీ పడుతుంది. ఇలా అన్నిటినీ కలుపుకున్నాక ఎగ్ని బీట్ చేసి ఎగ్ పెంకు పడకుండా చేసుకోవాలి. ఇలా స్పూన్తో కలిపేసుకుంటే ఆమ్లెట్ వేయటానికి రెడీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ ఆమ్లెట్ని తోనే వేస్తున్నాను. మీకు ఇష్టమైతే బటర్ ఉంటే బటర్తో వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను, 2 టేబుల్ స్పూన్స్. ఈ ప్లేస్లో బటర్ యూస్ చేసుకోవచ్చు మీకు నచ్చితే, ఇంట్లో ఉంటే. ఆయిల్ వేడైన తర్వాత ఆమ్లెట్ కోసం రెడీ చేసుకున్నాం కదా, దాని అంతటిని ఆయిల్లో వేసుకుని ఇలా స్పూన్తో కొంచెం స్ప్రెడ్ చేసుకున్నాను. ఆమ్లెట్ ఎందుకో నాకు బ్రేక్ అవుతుంది, ఎప్పుడో ఒకసారి కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఆమ్లెట్ని ఇలా కదుపుతూ ఉంటే ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కిందకు వస్తుంది, బాగా కుక్ అవుతుంది ఇలా చేస్తే. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆమ్లెట్ని ఇలా చక్కగా వేసుకుని రెండు వైపులా ఎర్రగా కాల్చుకుని తింటే చాలా బాగుంటుంది. నాకైతే బ్రేక్ అయింది సెకండ్ వైపు టర్న్ చేసేటప్పుడు. ఇలా అయితే బ్రోకలీ ఆమ్లెట్ని రెడీ చేసుకుని ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. వీటితో పాటు క్యారెట్, కీరా ముక్కలు. బ్రోకలీని ఇలా తురిమి వేసుకుంటే బాగా కుక్ అవుతుంది. బ్రోకలీ తీసుకోవడం వల్ల హార్ట్కి చాలా మంచిది అండ్ ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్, మెన్సీ పుష్కలంగా ఉంటుంది. సూపర్ ఫుడ్ ఇది. ఇలా బ్రోకలీ ఆమ్లెట్ను ఒక పీస్ తీసుకుని కీరాతో క్యారెట్తో నంచుకుని తింటే చాలా బాగుంది టేస్ట్ అయితే. పిల్లలకి పెట్టాలంటే టమోటా కచప్తో ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. వీడియో చూసారు కదా, నచ్చితే మీకు తినాలనిపిస్తే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.